ఇప్పుడు వ్రతాచరణం చేసేవాడు ఏ విధమైన నియమాలు పాటించాలో చెప్తున్నాడు. ఇప్పుడు వ్రతం ఎందుకు చేయాలో చెప్పాం. వ్రతం అనే మాటకు అర్థం చెప్తున్నాడు. వ్రతము అంటే శాస్త్రములు వర్ణించిన నియమముల్ని పాలించుట, ఇది చెప్తున్నాడు. శాస్త్రము విధించిన నియమముల్ని పాలించడమే వ్రతము. కనుక వ్రతము అంటే నియమ పాలన, ఇది ప్రధానమైన అర్థం. నియమ పాలనే వ్రతం. ఏ నియమాలు? మనకు మనమేదో నియమం పెట్టేసుకుని మనకు మన నియమాలు నిర్ణయించుకుని ఆ నియమాల ప్రకారం వెళతామంటే కాదు, శాస్త్రం పెట్టిన నియమాలన్నమాట. కనుక ఎప్పుడు అదొకటి ఉంది, నియమం కూడా నీ ఇష్టానుసారం పెట్టుకోవడానికి లేదు, శాస్త్రం చెప్పిన ప్రకారంగా ఒక నియమం పెట్టుకుని వెళ్ళాలి. అందుకే శాస్త్ర విహిత నియమ పాలన వ్రతము అని వ్రతానికి నిర్వచనం చెప్తున్నాడు స్వామి. ఈ వ్రతం చేసేటప్పుడు ప్రధానంగా నిత్యం త్రిశవణ స్నానం అధస్సాయి జితేంద్రియ. మొట్టమొదటిగా త్రిశవణ స్నానము అన్నారు. త్రిశవణ స్నానం అంటే త్రిసంధ్యలలో స్నానం. త్రిసంధ్యల్లో స్నానము. ఇక్కడ స్నానానికి కూడా రకరకాల పద్ధతులు ఉన్నాయి. ప్రాతకాలంలో శిరస్నానం, ఇది ప్రధానం. అయితే స్త్రీకి నిత్యము శిరస్నానం చెప్పలేదు, పురుషునికి నిత్య శిరస్నానం చెప్పారు. స్త్రీకి ప్రత్యేకమైనటువంటి జన్మల యందు శిరస్నానం, నిత్యము ఆమె కంఠస్నానమే శిరస్నానంతో సమానము అని చెప్పడం జరుగుతున్నది. ఎందుకంటే స్త్రీలకు ప్రత్యేకించి చెప్పాను, ఈ రోజుల్లో వ్రతాలు పాటించే వాళ్ళు వాళ్ళే ఎక్కువ పురుషుల కంటే. వ్రతమే కాదు, మన ధర్మం కూడా స్త్రీల వల్లే బ్రతికిందని వివేకానంద మాటని మరొక మారు ఇక్కడ నేను స్మరించుకుంటున్నా. ఈ పాటే నిలిచిందంటే వాళ్ళ వల్లే. అలాగా వ్రతాలు, పూజలు, పునస్కారాలు వాళ్ళ వల్లే తెలుసు. ఈరోజు తిథేమిటి, ఈరోజు ఎలా చెయ్యాలి అని స్త్రీలను అడిగి చేసే పురుషోత్తములు కూడా మాకు తెలుసు. వాళ్ళకి ఇంకా ఎక్కువ జ్ఞానం ఉంటుందన్నమాట. చాలా సంతోషం. మొత్తానికి స్త్రీలకు కొన్ని చాలా మినహాయింపులు ఇచ్చారండి. ఎందుకంటే ఆమెకున్న ప్రాకృతిక వ్యవస్థలో ఆమెకి ఎంత సహనం, ఎంత ఓపిక ఇత్యాదులు ప్రాకృతికంగా ఉన్నాయి కనుకనే ఆమె కొద్దిపాటి ఆచరణతోనే ఎక్కువ ఫలితం పొందవచ్చు అని స్త్రీకి కొన్ని మినహాయింపులు ఇచ్చారు. అందుకు స్త్రీకి నిత్య శిరస్నానం విధింపబడలేదు, అది ఇందులో తెలుసుకోవాల్సింది. అయితే మూడు సంధ్యల్లో పురుషులు కూడా ఒకేలా స్నానం చేయడం అని లేదు. మధ్యాహ్న సంధ్యలో ఉపస్పర్శ అని అన్నారు ఒకటి, అంటే కాళ్ళు చేతులు కడుక్కుని గండూషించినా సరిపోతున్నది అని కొన్ని విధానములు చెప్పారు. ఇలాగా త్రిసంధ్యల్లో స్నానము, అధశాయి వ్రతం చేస్తున్నంత కాలము నేలపై నిద్రించుట, అదేవిధంగా జితేంద్రియ ఇంద్రియ నిగ్రహము, ఇది చాలా ముఖ్యం ఏ వ్రతపాలనకైనా. ఇంద్రియ నిగ్రహం లేనివాడు అసలు వ్రతం చేయడం మానుకుంటే చాలా సంతోషం. అందుకనే నేను అన్నీ వదిలేనండి అని మాత్రం అనద్దు, ఈ నెపంతోనైనా ఇంద్రియ నిగ్రహం తెచ్చుకుంటామని చెప్తున్నారు ఇక్కడ. దాని తర్వాత నిత్యకర్మని మానరాదు, ఇది చెప్తున్నాడు. నిత్యకర్మలంటే సంధ్యావందనాదులు మాత్రం మానరాదు, వ్రతం కదా ఇవాళ అక్కర్లేదని లేదు. అయితే నిత్యకర్మను క్లుప్తం చేసుకోవచ్చు వ్రతం కోసం వాటిని, ఎందుకంటే సమయం దానికి ఎక్కువ కేటాయించాలి కనుక వీటిని క్లుప్తం చేసుకోవచ్చు కానీ మానరాదు. అదేవిధంగా పతిత జనులతో సంభాషణ కూడదు.
వ్రతం ఉన్నప్పుడు. అలాగే లౌకికమైన విషయములపై భాష అనకూడదు. ఇవన్నీ నేను చెప్పినవి కాదని విష్ణువు గరుత్మంతుడు చెప్తున్నది. అంటే మనకి ఈరోజు పండగ వచ్చిందంటే ఉదయం నుంచి మన ఛానల్స్ వారు ఏ ఏ సినిమాలు ఇస్తారో ముందే తెలుసుకుని వాటి కోసం అంకితమే కూర్చుంటాం. అందులో ఏది కూడా వ్రత దేవునికి సంబంధించింది కాదు. ఒకవేళ అలాంటివి ఇచ్చినా వాటిని కల్పితం చేసి పాడు చేస్తారు. అంటే ఇవన్నీ ఎటు లాగుతున్నాయి మనల్ని? అలౌకికం. అలౌకికమా కాదు, లౌకికం వైపు లాగుతున్నాయి. ఇవన్నీ కూడా మనకి లౌకిక కాలక్షేపాలు అయిపోతాయి. ఇవి మనల్ని భగవత్ చింత నుంచి దూరం చేస్తాయి. కనుక భగవద్విముఖం చేసేటువంటి లౌకిక చింతల జోలికి ఆ వ్రతం ఉన్ననాళ్ళు వెళ్ళరాదు. అది ముఖ్యంగా చెప్తున్నారు. అటు తర్వాత మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఆ వ్రత సమయంలో ఏ రోజు మీరు వ్రతానికి సంకల్పించుకున్నారో ఆ రోజు నుంచి వ్రత పరిసమాప్తి అయ్యే వరకు కూడా క్షురకర్మలు చేసుకోరాదు. ఇది ఒకటి ప్రధానంగా చెప్పాడు. తర్వాత కంచు పాత్రలో జలము కానీ ఏదీనే స్వీకరించరాదు. అది ఇది ఒకటి చెప్తున్నారు ఇక్కడ. కంచు పాత్రలతో ఏది తీసుకోరాదుట. అంటే మామూలు సమయాల్లో కంచు పాత్రలో జలపానం కొంత చెప్పబడుతోంది, కానీ కంచు, రాగి ఈ రెండు పాత్రల్లో పాలు కానీ కొబ్బరి నీరు కానీ ఇవి వేస్తే కళ్ళుతో సమానం అని చెప్పారు ఇక్కడ. అందుకు రాగి పాత్రలో కంచు పాత్రలో సాధారణంగా ఎప్పుడూ కూడా పాలు మొదలైన స్వీకరించరాదు. వ్రతాచరణ సమయంలో ఈ కంచు, ఇనుము లాంటి పాత్రల్ని వాడరాదు. అదేవిధంగా అన్నము కూడా మితమైనటువంటి అన్నం, ప్రాణరక్షణకి ఎంత అవసరమో అంత అయినది మాత్రమే స్వీకరించాలి. ఏది ఉపవాస నియమం లేని వ్రతాల్లో అన్నాన్ని మితంగానే తీసుకోవాలి. పైగా అలంకారాలు, కొత్త వస్త్రాలు ధరించడం ఇత్యాదులు ఆ సమయంలో విడిచిపెట్టాలి. అంటే శుభ్రత కోసం స్నానాదులు ఇత్యాదులే తప్ప అలంకారం కోసం దేహాభిమానం చూపించడం కూడదు వ్రతాచరణ సమయంలో. అంతేకాదు వ్రత దీక్షా సమయంలో నూతన వస్త్రధారణ కూడదు. అంటే ముందు దీక్షా వస్త్రం ధరించిన మధ్య మధ్యలో కొత్త వస్త్రాలు ధరించడం మాత్రం కూడదనే దీనిలో చెప్తున్న విషయం. అంతేకాదు వ్రతాచరణ చేసే ముందు శ్రేష్టమైన పని ఏమిటంటే పంచగవ్య ప్రాసన అన్నాడు ఇక్కడ. ఏదైనా ప్రత్యేక వ్రతం చేసే ముందు పంచగవ్యముల్ని ప్రాసన చేయడం చాలా శ్రేష్టము. ఎందుకంటే పంచగవ్యములు అంటే తెలుసు కదా, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, గోమూత్రము, గోమయము. గోమలం అనరాదు, అది మలం కాదు ఎప్పుడు కూడా, గోమయము. వీటిని తీసుకుంటారు. వీటిని తీసుకునే పద్ధతి కూడా తెలియాలి. వాటిని ఏ ఏ ప్రమాణాలతో తీసుకోవాలో కూడా లెక్క చెప్పారు. ఏది ఎంత ప్రమాణములతో తీసుకోవాలి. వీటిలో కుశతో, కుశ అంటే దర్భ, దానితో మంత్రంతో దాన్ని అభిమంత్రణం చేస్తారు. ఈ అభిమంత్రణం చేయగానే పంచగవ్యముల్లో అద్భుతమైన శక్తి ప్రవేశిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా గోపంచకాన్ని హీనభావంతో చూస్తే వాడు నరకగామి అవుతాడు అని ఇక్కడ విష్ణువు గరుత్మంతుడు చెప్తున్నాడు. గోపంచకంపై హీన దృష్టి పనికిరాదు. ఎందుకంటే వాటికి మలదోషం లేదు, ఎప్పుడూ లేదు. ఈ మధ్యనే పాశ్చాత్యులు కూడా గోమూత్రంలో ఉన్న దివ్యశక్తుల మీద రీసెర్చ్ చేసి రిపోర్ట్ ఇచ్చారు ఈ మధ్య.
కానీ ఆ మధ్య మన వేదంలో ఎంత చక్కగా చెప్పారో చూడండి ఇక్కడ. కనుకనే ఎప్పుడైనా గోపంచకంపై కించ దృష్టి పనికిరాదు. పేడ ముట్టుకోవడానికి కొందరికి అసహ్యం, పంచగవ్యం ముట్టుకోవాలంటే ముఖం చిట్లిస్తారు, అదొక పాపంట. మళ్ళీ ఆ పాపం పోవడానికి ఏ పంచగవ్య ప్రాశన చేయాలో తెలియదు మనకి. దీన్ని కుశతో అభిమంత్రించి పంచగవ్య ప్రాశన చేయడం. పంచగవ్య ప్రాశన అంతవరకు మన శరీరగతమైన మనోగతమైన, శరీరం అంటే స్థూలమే కాదు, సూక్ష్మకారణ శరీరగతమైనటువంటి దోషాల్ని తొలగించి వ్రతానికి కావలసిన యోగ్యతనిస్తుంది శరీరానికి. ఇది అసలైన శుద్ధతని ఇస్తుందిట. ఎందుకంటే మీరు బయట ఎన్ని లేపనాలతో స్నానం చేసినా అది బాహ్య శరీర శుద్ధి చేస్తుంది, కానీ అంతఃశుద్ధి కావాలి. అందుకే స్నానం సగం శుద్ధేట. స్నానానంతరం ఆచమనం చేయడం వల్లనే మళ్ళీ శుద్ధి వస్తుంది. అందుకే ఆచమనం లేనిది ఏ కర్మ చేయరాదు. దాని తర్వాత భస్మధారణ, తిలకధారణ మూడవ శుద్ధినిస్తుంది. ఆడ తర్వాతే వాడు కర్మకు యోగ్యత సంపాదించుకుంటాడు. పంచగవ్య ప్రాసన ఒక వ్రతానికి కానీ దీక్షకు కానీ ప్రారంభించే ముందు చాలా ప్రధానం. ఎందుకంటే వాటికి కావలసిన శుచి, అంతఃకరణ శుద్ధి పంచగవ్య ప్రాసన వల్ల వస్తున్నది.